Hi everyone, welcome to Vanitha's Happy Home. ఇవాల్టి రెసిపీ నిమ్మకాయ పులిహార. మనకి ఏ పూజకైనా కంపల్సరీ పులిహార ప్రసాదంగా పెడతాము. కాకపోతే చింతపండు ఉడకపెట్టి పులిహార చేసేంత టైం లేనప్పుడు ఇలా నిమ్మకాయతో పులిహార చాలా ఈజీగా చేసేయండి. నిమ్మకాయ పులిహార పొడి పొడిలాడుతూ పులుపు, ఉప్పు, కారం అన్నీ పర్ఫెక్ట్గా కుదరాలంటే నేను చెప్పిన మెజర్మెంట్స్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ 1 కప్ రైస్ని 2 to 3 times wash చేసుకుని 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ యాడ్ చేసి రైస్ని ఉడికించుకోవాలండి. నాకు కుక్కర్లో కాబట్టి 3 విజిల్స్కి రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా కుక్కర్లో రైస్ ఉడకబెట్టినప్పుడు ఆవిరిపోయిన వెంటనే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా వెంటనే బౌల్లోకి వేయడం వల్ల రైస్ వార్చినప్పుడు ఎలా అయితే పొడి పొడిగా ఉంటుందో అలాగే ఉంటుందండి. అస్సలు గడ్డలు కట్టకుండా ముద్దగా అవ్వదు. తాలింపు కోసం గుప్పుడు కరివేపాకుని శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, అలాగే అల్లాన్ని చిన్నగా తురుముకుని హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి. 1/4 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 + హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పుని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోండి. మీరు నానబెట్టకపోయినా పర్వాలేదు, మా మదర్ ఈ ప్రాసెస్లోనే చేస్తారు, అదే చూపిస్తున్నాను. ఇలా నానబెట్టడం వల్ల మనం ఫ్రై చేశాక పప్పు టేస్ట్ బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ 1 + హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, 1/4 టేబుల్ స్పూన్ ఆవాలు. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత 3 మీడియం సైజ్ లెమన్స్ని కూడా జ్యూస్ చేసి పెట్టుకోండి. ఈ లెమన్ జ్యూస్లోని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసి ఒక్కసారి మిక్స్ చేసుకోండి. మనం తీసుకున్న 1 కప్ రైస్కి ఎగ్జాక్ట్గా సరిపోతాయండి 3 లెమన్ జ్యూస్ అనేవి. అండ్ అలాగే సాల్ట్ కూడా సరిపోతుంది. కావాలంటే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ లాస్ట్లో కొద్దిగా చూసుకుని కూడా వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ రైస్ పూర్తిగా చల్లారిన తర్వాత మనం లెమన్ జ్యూస్ని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేయాలండి. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకుని నెక్స్ట్ పోపు అయితే ప్రిపేర్ చేసుకుందాము. నెక్స్ట్ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ పీనట్స్ అయితే యాడ్ చేశాను. పీనట్స్ కానీ క్యాష్యూ కానీ మీ ఇంట్లో తినేదాన్ని బట్టి మీరు కొద్దిగా ఎక్కువైనా యాడ్ చేయొచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. పీనట్స్ని బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ కూడా మరీ తక్కువ వేయద్దు, ఈ మాత్రం ఉండాలండి. ఇవన్నీ పోపు అంతా వేసేసరికి కరెక్ట్గా సరిపోతుంది. నేను నువ్వుల నూనె వేయడం వల్ల ఇలా పొంగి మీకు ఎక్కువగా కనిపిస్తుంది, కానీ కరెక్ట్గా సరిపోయిందండి. అండ్ నెక్స్ట్ జీడిపప్పు కూడా 1 టేబుల్ స్పూన్ వేసాను. అలాగే నానబెట్టిన శనగపప్పు ఇవన్నీ వేసుకుని కొద్దిగా ఫ్రై అవనివ్వండి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న అన్ని పోపుని కూడా వేసుకుని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మినపప్పు కూడా కొద్దిగా కలర్ చేంజ్ అవ్వి ఫ్రై అవుతే అయిపోయినట్టే అండి. లాస్ట్లో కొద్దిగా పసుపును కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ పోపుని మనం రెడీ చేసుకున్న రైస్లో వేసుకోవాలండి. వేసి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. రైస్ పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్స్ చేస్తున్నాం కాబట్టి అస్సలు ముద్దవదండి, పొడి పొడిలాడుతూనే ఉంటుంది మీ పులిహోర.
ఇక్కడ పులుపు, ఉప్పు, కారం కూడా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీ టేస్ట్కి ఇంకొంచెం ఏమైనా యాడ్ అవుతే కనుక ఒకసారి చూసి వేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా నిమ్మకాయ పులిహోర ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ వీడియో లెంతీగా ఉండొచ్చు, కానీ నేను డీటెయిల్గా చెప్పడం వల్ల మీరు ఈజీగా క్విక్గా చేసేయచ్చండి. ఈ వరలక్ష్మి వ్రతానికి మీకు చింతపండు ఉడకబెట్టి పులిహోర చేసే టైం లేకపోతే ఈ లెమన్ రైస్ని తప్పకుండా ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching Vanitha Sagar.